Hi friends, welcome to our channel. Jagananna Ammavodi ఈ పథకానికి సంబంధించి అనగా ఐదో విడత పథకానికి సంబంధించిన నిధులను రిలీజ్ చేయడానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా డేట్స్ను కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. కంపల్సరీగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, గడిచిన విడతల్లో మనం చూసుకున్నట్టయితే జూన్ నెలలో ఈ జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని జమ చేసేవారు. సో ఫ్రెండ్స్, అదే మాదిరిగా ఈ జూన్ లాస్ట్ వారంలో అనగా జూన్ చివరి వారంలోని జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి ఈసారి 17,000 రూపాయలను అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇందులో భాగంగా 17,000 రూపాయల్లోని 2,000 రూపాయలు అనేది టాయిలెట్ మెయింటెనెన్స్కి పోగా 15,000 రూపాయలను నేరుగా అర్హత పొందిన మరియు 75% హాజరున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ యొక్క మదర్స్కి అయితే తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జగనన్న అమ్మఒడి ఐదో విడత పథకానికి సంబంధించి ఈ నిధులనైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జూన్ లాస్ట్ వారంలో అయితే ఈ యొక్క పేమెంట్ని రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సరికొత్త అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice.